నమస్తే, welcome to N P News. నేను ప్రియా. నాగార్జున సాగర్ ప్రధాన రహదారిపై ఉన్న చంపాపేట్ చౌరస్తా వద్ద నిర్వహించిన ర్యాలీలో ఆర్ కృష్ణయ్య పాల్గొని రాష్ట్రంలో గత మూడు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోంది అని ఆరోపించారు. పెండింగ్‌లో ఉన్న ఎనిమిది వేల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు పేద విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గం వేశాయని, అయితే గత మూడు సంవత్సరాలుగా నిధులు విడుదల కాకపోవడంతో విద్యార్థులు సర్టిఫికెట్లు పొందలేక ఉద్యోగాలు, ఉన్నత విద్య, విదేశీ అవకాశాలు కోల్పోతున్నారు అని, రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నత విద్యలు చదువుకోకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ స్కాలర్షిప్లను నిలిపివేస్తున్నట్లు భావించాల్సి వస్తోంది అని ఆయన వ్యాఖ్యానించారు. విద్ విద్య రాజ్యాంగబద్ధమైన హక్కు అని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల భవిష్యత్ను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే బకాయిలు చెల్లించాలి అని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నీలా వెంకటేష్, శివకుమార్ యాదవ్, రాజేందర్ నాయకత్వంలో విద్యార్థులు భారీగా ర్యాలీలో పాల్గొన్నారు.
విద్యార్థుల ఆశాజ్యోతి టైగర్ ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want, we want, పెండింగ్‌లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్‌లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్‌లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
We want scholarship. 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 We want scholarship.
We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. పెండింగ్‌లో ఉన్న స్కాలర్షిప్ బడ్జెట్ వెంటనే, స్కాలర్షిప్ బడ్జెట్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి స్కాలర్షిప్.
ఈ పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు గత మూడు సంవత్సరాలుగా చెల్లించడం లేదు. దీని మూలంగా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వానికి బీసీకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నత విద్య చదువుకోవడం ఇష్టం లేదు, ఓర్వలేకపోతున్నారు. ఓర్వలేక వీళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు. ఈ ఫీజులు తీసేస్తే, ఈ స్కీమ్ తీసేస్తే వీళ్ళు చదువుకోరు, వీళ్ళకి జీతగాలు దొరకలేరు, పని మనుషులు దొరకలేరు అనే కుట్రతోటి ప్రభుత్వము ఈ విధంగా ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్రల భాగంగా కుట్రల భాగంగానే ఫీజుల బకాయి చెల్లించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఫీజుల బకాయిలు చెల్లించకపోతే ఈ ఎన్నికలు కాని నడివి ఏ మంత్రిని, ఏ ఎమ్మెల్యేని రోడ్ల మీద తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఏం తమాషా ఉందా? వీళ్ళు ఇళ్ళకి ఇస్తున్నా? ఫైనాన్స్ శాఖ కమిషన్ల శాఖ అయిపోయింది. అందరి కాంట్రాక్టర్ల డబ్బులు చెల్లిస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు చదువుకుంటుంటే వాళ్ళ ఫీజుల బకాయిలు, స్కాలర్షిప్ల బకాయిలు చెల్లించకుండా జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఫీజుల బకాయిలు చెల్లించకపోవడం మూలంగా చాలామంది కోర్సులు అయిపోయిన వాళ్లకు సర్టిఫికెట్లు రావడం లేదు, చదువుతున్న వారికి ఎగ్జామ్కు హాల్ టికెట్లు ఇవ్వడం లేదు. కొంత కొన్ని కాలేజీలు అయితే విద్యార్థులను బయటలో పెడుతుర్రు, అప్పులు తెచ్చి కట్టున్నాను విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తుర్రు. కొందరు కిడ్నీలు అమ్ముకొని కూడా ఫీజులు కడుతున్నారు. అంత ఇబ్బందులకు గురి అవుతున్నారు. ప్రభుత్వానికి సిగ్గుండాలి. ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజంలో చాలా మార్పు వచ్చింది. అంతేకాదు, కాలేజీలు కూడా ఇంకోవైపు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. వాళ్ళు దాదాపు ఆరు వందల కాలేజీలు మూతపడ్డాయి. రెండవది, లెక్చరర్ల జీతాలు ఇవ్వడం లేదు, కిరాయి అద్దె చెల్లించడం లేదు. ఈ విధంగా ఒకవైపు కాలేజీలు, ఒకవైపు విద్యార్థులు, ఒకవైపు విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజం లోపల చాలా మార్పు వచ్చింది, గుణాత్మకమైన మార్పు వచ్చింది. ఒకప్పుడు ఇక్కడ హైదరాబాద్ రోడ్ వేసే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర లేబర్ ఎక్కడికి వస్తుంది? మహబూబ్ నగర్, పాలమూరు, ప్రకాశం, శ్రీకాకుళం. ఇప్పుడు ఇక్కడ లేబర్ దొరకలేరు వాళ్ళకు. ఇక్కడ అందరు చదువుకుంటున్నారు.
లేబర్ దొరుకుతలేరు. ఇప్పుడు లేబర్ ఎక్కడ చేస్తున్నారు? బీహార్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్కి వెళ్ళి వస్తున్నారు. అంటే లేబర్ దొరుకుతలేరు, వ్యవసాయాన్ని కూడా లేబర్ దొరుకుతలేరు అనే కుట్రతోటి ఈ పటేన్ల ప్రభుత్వము బీసీలు చదువుకుంటే ఓర్వలేక ఈ విధంగా కుట్ర చేస్తుంది. కాబట్టి వెంటనే ఫీజుల బకాయిలు చెల్లించకపోతే ఒక్క మంత్రిని తిరగనీయం, భవిష్యత్తులో జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని హెచ్చరిస్తుంది.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు ఎనిమిది వేల ఐదు వందల పైచిలుకుగా వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. ఇప్పుడు ఎందుకంటే డిగ్రీలు కంప్లీట్ అయ్యి, పీజీలు కంప్లీట్ అయ్యి ఉన్నత చదువులకు చదవాలన్నా కానీ, ఉద్యోగాలకు ఉద్యోగాలకు వెళ్ళాలన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది, మేము స్కాలర్షిప్లు ఇవ్వండి, సర్టిఫికెట్లు ఇవ్వము అని నిక్కరకసంగా విద్యార్థులను పీల్చి పిప్ప తీసుకుంటూ తింటున్నది. కాబట్టి మేము ఏమడుగుతున్నాం, కృష్ణన్న పోరాడి ఇలా ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిస్తేనే ప్రతి పూరి గుడిసెలో పెట్టినటువంటి విద్యార్థి, ఒక ఆటో కార్మికుడి విద్యార్థి, ఒక రిక్షా కార్మికుడి విద్యార్థి, ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఇంజనీర్, డాక్టర్ అవుతున్నారంటే దానికి కారణం కృష్ణన్న పోరాటాలతోని రియంబర్స్మెంట్ పెట్టడం వల్ల. కానీ ఆ రియంబర్స్మెంట్ కే గండి కొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ పాత బకాయిలన్నీ చెల్లించకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ.